చూడండి, పార్టీ ఓటమికి బాధ్యుడు నేనే, కార్యకర్తలు పట్టించుకోలేకపోయాను. దళిత బంధు స్కీమ్తో పార్టీ దెబ్బతిన్నది. కారు సర్వీసింగ్కు వెళ్ళింది, షెడ్డు కాదు. <laughs> కారు బోరుకొచ్చి షెడ్డుకు వెళ్ళింది. అట్నుంచంటే ఇనుప సామాన్లు కూడా వేస్తారు వాస్తవం చెప్పాలంటే. భువనగిరి పార్లమెంట్ సమీక్షా సమావేశంలో కేటీఆర్ పార్టీ ఓటమికి బాధ్యుడిని తానేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తలు పట్టించుకోవడంలో విఫలమయ్యానని చెప్పుకొచ్చారు. శుక్రవారం తెలంగాణ భవన్లో జరిగిన భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్ సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దళిత బంధు స్కీమ్ కొందరికే ఇవ్వడంతో మిగతా వారు ఓపిక పట్టలేక అసహనానికి గురయ్యారని, అలా వారంతా పార్టీకి వ్యతిరేకంగా మారారని వెల్లడించారు. దళిత బంధు స్కీమ్ దేనికైనా పనికొచ్చే స్కీమా? దళితులను ఏ ఒక్క కుటుంబమైనా ఎంపవర్ అయిందా చెప్పాలి. మీరు ఎన్ని వేల దళిత బంధు సంబంధించినటువంటి శాంక్షన్ చేశారు, ఎంతమంది ఈరోజు బాగుపడ్డారో ఒక్కసారి రివర్స్ ఇంజనీరింగ్ చేద్దామా? కేటీఆర్, నీకు దమ్ముందా? రివర్స్ ఇంజనీరింగ్ చేసి అసలు ఎవరెవరికి లబ్ధి చేకూరిందో ఒక్కసారి లిస్ట్ ఇద్దామా? తెలుస్తుంది అప్పుడు దళిత బంధు స్కీమ్ ఏంది, దాని కథ ఏంది. కార్యక్రమం 3 నుంచి 5 లక్షల రూపాయలు మీ పార్టీ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, నాయకులు దొబ్బితిన్నారు కదా, మరి దానిపైన ఎందుకు మాట్లాడతలేవు? మా పార్టీలో దళిత బంధు వల్ల మా పార్టీలో ఈరోజు మా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తీసుకున్నట్టు కమిషన్ల వల్లనే ఓడిపోయామని చెప్పేసి ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు? ఇది కాదా నీ వైఫల్యం? బీజేపీకి బీఆర్ఎస్ బీ టీం అయితే ఎమ్మెల్సీ కవితపై కేసు పెట్టేదా అని కేటీఆర్ ప్రశ్నించారు. కవిత అరెస్ట్ కాకపోవడానికి కారణం సుప్రీంకోర్టు జోక్యం తప్ప బీజేపీతో సంబంధాలు కాదని స్పష్టం చేశారు. బీజేపీతో పొత్తు గతంలో లేదు, భవిష్యత్తులోనూ ఉండదని వెల్లడించారు. కాంగ్రెస్ బీజేపీలు కుమ్మక్కై బీఆర్ఎస్ను దెబ్బతీయాలని చూశాయని మండిపడ్డారు. ఆ పార్టీల కుమ్మక్కుతో 2 ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు వేర్వేరుగా ఎన్నికలు జరిగేలా నోటిఫికేషన్ ఇచ్చారని మండిపడ్డారు. అమిత్ షాను రేవంత్ రెడ్డి కలవగానే ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పద్ధతి మారిందని ఆరోపించారు. బీజేపీ మతాన్ని రాజకీయం కోసం వాడుకుంటుందని వివరించారు. బీజేపీ మతాన్ని వాడుకుంటుందంటే మరి మీరు ఈ తెలంగాణ సెంటిమెంట్ అనే అస్త్రాన్ని ఎన్నిసార్లు వాడుకోలేదు? మీరు మాత్రం వాడుకోవచ్చు. తెలంగాణ సెంటిమెంట్ అనే అస్త్రాన్ని వాడుకొని ప్రజలను ఈరోజు మభ్యపెట్టే ప్రయత్నం చేసి ఓట్లు దండుకోవచ్చు. కానీ ప్రజలు రియలైజ్ అయ్యింది కదా, ఒక్కసారి అంటే నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు, మూడోసారి నమ్మరు కదా. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు, చాలా పోరాట యోధులు, చాలా అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది, పోరాటాల చరిత్ర ఉంది, ప్రపంచానికే ఉద్యమాలు నేర్పిన చరిత్ర తెలంగాణ గడ్డది. బీజేపీ మతాన్ని రాజకీయం కోసం వాడుకుంటుందని విమర్శించారు. యాదాద్రి అక్షింతలను నల్గొండ భువనగిరిలో పంచితే గెలిచే వాళ్ళమేమన్నారు. అబ్బా అబ్బా, ఇంకా అసలు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఈరోజు బీజేపీ ఒక జై శ్రీరామ్ అనేటువంటి అంటే అయోధ్య సంబంధించినటువంటి దానిలో ఈరోజు చాలా బిజీగా కనబడతా ఉంది. సరే, దాన్ని రాజకీయం వాడుకుంటారు ఏదో పక్కన పెడితే దానికి సంబంధించి ఒక సెంటిమెంట్ పెద్ద ఎత్తున ఈరోజు గ్రామ గ్రామాల దేశంలో ప్రతి గ్రామంలో కూడా కనబడతా ఉంది. మేము అక్షింతలు యాదాద్రి అక్షింతలు పంచితే ఈరోజు భువనగిరి ఆలయంలో గెలిచే వాళ్ళం అని చెప్పేసి హిందుత్వాన్ని కించపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఈ దొంగ.
ఏది ఆయనకు హిందుత్వం అంటే లెక్కలేదు, ఇలా ఏది ప్రజాస్వామ్యం అంటే లెక్కలేదు, చట్టాలంటే లెక్కలేదు, ఏదో వీళ్ళ కల్వకుంట్ల రాజ్యాంగం రాసుకున్నాం మాదే నడుస్తుంది అనే కోణంలో ఈరోజు ఈయన బిహేవియర్ కనబడుతూ ఉంది. ఇప్పటిదాకానేమో ప్రజలు నిందించిండు, ఇప్పుడేమో దేవుళ్ళని కించపరిచేయడం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సిగ్గుండాలి కొంచెమైనా కేటీఆర్కి. చూడండి, పార్టీ ఓటమికి బాధ్యుడు నేనే, కార్యకర్తలు పట్టించుకోలేకపోయాను. దళిత బంధు స్కీమ్తో పార్టీ దెబ్బతిన్నది. కారు సర్వీసింగ్కు వెళ్ళింది, షెడ్డు కాదు. కారు బోరుకొచ్చి షెడ్డుకు వెళ్ళింది. అట్నుంచటే ఇనుప సామాన్లు కూడా వేస్తారు వాస్తవం చెప్పాలంటే. భువనగిరి పార్లమెంట్ సమీక్షా సమావేశంలో కేటీఆర్ పార్టీ ఓటమికి బాధ్యుడిని తానేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తలు పట్టించుకోవడంలో విఫలమయ్యానని చెప్పుకొచ్చారు. శుక్రవారం తెలంగాణ భవన్లో జరిగిన భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్ సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడుతూ దళిత బంధు స్కీమ్ కొందరికే ఇవ్వడంతో మిగతా వారు ఓపిక పట్టలేక అసహనానికి గురయ్యారని, అలా వారంతా పార్టీకి వ్యతిరేకంగా మారారని వెల్లడించారు. దళిత బంధు స్కీమ్ దేనికైనా పనికొచ్చే స్కీమా? దళితులను ఏ ఒక్క కుటుంబమైనా ఎంపవర్ అయిందా చెప్పాలి. మీరు ఎన్ని వేల దళిత బంధు సంబంధించినటువంటి శాంక్షన్ చేశారు, ఎంతమంది ఈరోజు బాగుపడ్డారో ఒక్కసారి రివర్స్ ఇంజనీరింగ్ చేద్దామా? కేటీఆర్ నీకు దమ్ముందా? రివర్స్ ఇంజనీరింగ్ చేసి అసలు ఎవరెవరికి లబ్ధి చేకూరిందో ఒక్కసారి లిస్ట్ ఇద్దామా? తెలుస్తుంది అప్పుడు దళిత బంధు స్కీమ్ ఏంది, దాని కథ ఏంది. కార్యక్రమం 3 నుంచి 5 లక్షల రూపాయలు మీ పార్టీ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, నాయకులు దొబ్బుతిన్నారు కదా, మరి దానిపైన ఎందుకు మాట్లాడతలేవు? మా పార్టీలో దళిత బంధు వల్ల మా పార్టీలో ఈరోజు మా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తీసుకున్నట్టు కమిషన్ల వల్లనే ఓడిపోయామని చెప్పేసి ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు? ఇది కాదా నీ వైఫల్యం? బీజేపీకి బీఆర్ఎస్ బీ టీం అయితే ఎమ్మెల్సీ కవితపై కేసు పెట్టేదా అని కేటీఆర్ ప్రశ్నించారు. కవిత అరెస్ట్ కాకపోవడానికి కారణం సుప్రీంకోర్టు జోక్యం తప్ప బీజేపీతో సంబంధాలు కాదని స్పష్టం చేశారు. బీజేపీతో పొత్తు గతంలో లేదు, భవిష్యత్తులోనూ ఉండదని వెల్లడించారు. కాంగ్రెస్ బీజేపీలు కుమ్మక్కై బీఆర్ఎస్ను దెబ్బతీయాలని చూశాయని మండిపడ్డారు. ఆ పార్టీల కుమ్మక్కుతో 2 ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు వేర్వేరుగా ఎన్నికలు జరిగేలా నోటిఫికేషన్ ఇచ్చారని మండిపడ్డారు. అమిత్ షాను రేవంత్ రెడ్డి కలవగానే ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పద్ధతి మారిందని ఆరోపించారు. బీజేపీ మతాన్ని రాజకీయం కోసం వాడుకుంటుందని వివరించారు. బీజేపీ మతాన్ని వాడుకుంటుందంటే మరి మీరు ఈ తెలంగాణ సెంటిమెంట్ అనే అస్త్రాన్ని ఎన్నిసార్లు వాడుకోలేదు? మీరు మాత్రం వాడుకోవచ్చు. తెలంగాణ సెంటిమెంట్ అనే అస్త్రాన్ని వాడుకొని ప్రజలను ఈరోజు మభ్యపెట్టే ప్రయత్నం చేసి ఓట్లు దండుకోవచ్చు. కానీ ప్రజలు రియలైజ్ అయ్యింది కదా, ఒక్కసారి అంటే నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు, మూడోసారి నమ్మరు కదా. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు, చాలా పోరాట యోధులు, చాలా అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది, ఈ పోరాటాల చరిత్ర ఉంది, ప్రపంచానికే ఉద్యమాలు నేర్పిన చరిత్ర తెలంగాణ గడ్డది. బీజేపీ మతాన్ని రాజకీయం కోసం వాడుకుంటుందని విమర్శించారు. యాదాద్రి అక్షింతలను నల్గొండ భువనగిరిలో పంచితే గెలిచే వాళ్ళమేమన్నారు. అబ్బా అబ్బా, ఇంకా అసలు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఈరోజు బీజేపీ ఒక జై శ్రీరామ్ అనేటువంటి అంటే అయోధ్య సంబంధించినటువంటి దానిలో ఈరోజు చాలా బిజీగా కనబడతా ఉంది. సరే, దాన్ని రాజకీయం వాడుకుంటారు ఏదో పక్కన పెడితే దానికి సంబంధించి ఒక సెంటిమెంట్ పెద్ద ఎత్తున ఈరోజు గ్రామ గ్రామాల దేశంలో ప్రతి గ్రామంలో కూడా కనబడతా ఉంది. మేము అక్షింతలు యాదాద్రి అక్షింతలు పంచితే ఈరోజు భువనగిరి ఆలయంలో గెలిచే వాళ్ళమని చెప్పేసి హిందుత్వాన్ని కించపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఈ దొంగ.
ఏది ఆయనకు హిందుత్వం అంటే లెక్కలేదు, ఇలా ఏది ప్రజాస్వామ్యం అంటే లెక్కలేదు, చట్టాలంటే లెక్కలేదు. ఏదో వీళ్ళ కల్వకుంట్ల రాజ్యాంగం రాసుకున్నాం మాదే నడుస్తుంది అనే కోణంలో ఈరోజు ఈయన బిహేవియర్ కనబడుతూ ఉంది. ఇప్పటిదాకానేమో ప్రజలు నిందించిండు, ఇప్పుడేమో దేవుళ్ళని కించపరిచేయడం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సిగ్గుండాలి కొంచెమైనా కేటీఆర్కి.